nara lokesh Babu Stanford యూనివర్సిటీలో అమెరికాలో ఆయన చదువుకున్నాడు. మరి ఆయన చదువుకున్న చదువుకి ఆయన లెక్కల్లో ఏ విధంగా ఇంటెలిజెంటో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో మీ అందరికీ కూడా చూపిస్తాను. ఎందుకంటే ఆయన మంగళగిరి నియోజకవర్గంలో ఆయన లెక్కల మాస్టర్గా ఆయన లెక్కలు ఏ విధంగా చెబుతున్నాడో ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం. వీడియో చూసే ముందుగా లైకులు కొట్టండి, వీడియోను షేర్ చేయండి. లైకులు కొట్టడం వల్ల 10 మందికి వీడియో చేరుతుంది. రాష్ట్రంలో రాజకీయ నాయకులు ఓట్లేసుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ప్రజా ప్రయోజనాలు పట్టించుకుంటున్నారా లేదా, వీటన్నిటిపైన కూడా మనం సమగ్రంగా విశ్లేషణ చేస్తాం, ప్రజలకి తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఎవరు మంచి నాయకుడు, ప్రజలకు ఎవరు అవసరమో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. కాబట్టి వీడియోకి లైకులు కొట్టండి, షేర్లు చేయండి అని నేను ఈ వీడియో ద్వారా అడుగుతూ, మొట్టమొదట nara lokesh బాబు ఏం మాట్లాడుతున్నాడు, తాను చదివిన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఆయనకు చదువు ఎలా చెప్పించారు, ఆయన యొక్క గొప్పతనాన్ని తెలుసుకునే ముందుగా లోకేష్ బాబు గారి మాటలు ఒక్కసారి చూస్తాం.
53,000 కాదు, 91,413,000 మెజార్టీ నన్ను గెలిపించి శాసనసభకు మీరు పంపించారు.
ఒరేయ్, నీకు బుద్ధి ఎప్పుడు వస్తుందరా? అంత గబక్కన అడిగితే నేనేలా చెప్పను.
91,413,000 మెజార్టీ నన్ను గెలిపించి స్టాన్ఫోర్డ్ లో చదివాను బాస్.
మీ బాబు అంత ఎట్టు సంపాదించి చదివితే నువ్వు ఇయ్యా నేర్చుకున్నా.
ఈ రోజు కూడా నేను ఉద్యోగం ఏ కంపెనీలో చేరినా మినిమం 10 crores package వస్తుంది.
స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో highest package of the decade offer ఇచ్చారు, కానీ రిజెక్ట్ చేసి వచ్చేసావు. ఎందుకురా?
ఎవరు తీసుకోలేదు.
చూసారుగా, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివిన లోకేష్ బాబుకి 10 కోట్లు జీతం ఇచ్చేవాళ్ళట. కానీ ఆ 10 కోట్లు జీతం వదిలేసి ఆయన రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు ఎలా లెక్కలు చెప్తున్నాడో, మంగళగిరి నియోజకవర్గంలో ఆయనకు ఎంత మెజార్టీ వచ్చిందో తెలుసా? ఆయన మాటల్లో 91,413 మెజార్టీ. ఎంత? 91,413 మెజార్టీ వచ్చిందంటున్నాడు. అంటే ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అమెరికాలో చదివిన చదువు గొప్ప యూనివర్సిటీ. మరి ఆయనకు లెక్కలు ఎంత బాగా నేర్పించారో, 91,413 మెజార్టీ. అటువంటి లెక్కలు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఉండవు కాబోలు. 91,400 మళ్ళీ 13,000 మెజార్టీ అంట.
గ్రేట్ nara lokesh బాబు గారు చాలా చాలా గ్రేట్. 10 కోట్లు ఏదో జీతం చెప్తున్నాడు. ఆ జీతం వదిలేసి ఆయన ఇక్కడికి వచ్చి రాజకీయాలలో ప్రజల కోసం సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. ఆయన చదివిన యూనివర్సిటీ, ఆయన చదివిన లెక్కలు, ఆయనకి ఎంత బాగా లెక్కలు వచ్చు, ఆయన అంత గొప్పగా 91,413 మెజార్టీతో గెలిపించిన మంగళగిరి ప్రజలకి ఆయన thanks చెప్పుకుంటున్నాడు. ఎంత ఆనందంతో చెప్తున్నాడో పాపం. 91,413 మెజార్టీ అట. అంత మెజార్టీ ఇవ్వటం అంత సామాన్యమైన పని కాదు. అందుకే కాబోలు ఈరోజు nara lokesh బాబు చేసే అభివృద్ధిని ప్రజలంతా కూడా రాష్ట్రం మొత్తం కూడా నెత్తిన పెట్టుకుంటున్నారు కాబోలు. మీరే nara lokesh బాబు చదివిన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ యొక్క గొప్పతనాన్ని, ఆ యూనివర్సిటీలో చదివిన ఈ nara lokesh అనే విద్యార్థి యొక్క నాలెడ్జ్ని కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయగలసిందిగా ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.